హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. రైతులకి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. raithu barosa ఇవ్వబోతున్నారు కోతలు లేకుండానే. మనకి మొన్నటి వరకు వచ్చిన వార్త ఏమంటే, ఈసారి సాగు చేసే భూములకే raithu barosa ఇస్తాము, దీనికి సంబంధించి శాటిలైట్ ద్వారా సర్వే చేయిస్తున్నాము సాగు భూములను గుర్తించడానికి. మరి ఈసారి దాదాపు 20 లక్షల వరకు భూములు సాగులో లేవు, వాటికైతే కోతలు పడే అవకాశం ఉందని వార్తలు వచ్చినాయి కదా. మరి ఇప్పుడైతే అవన్నీ పక్కన పెట్టేసారు అనమాట. మరి ఎప్పటిలాగానే raithu barosa ఇవ్వబోతున్నారు. 9 వేల కోట్లు అనమాట. 9 వేల కోట్లు ఇస్తారు. పోయిన వానకాలం ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. మరి దీనికైతే కారణాలు ఉన్నాయి. మరి కారణాలు కూడా చూద్దాం, తెలుసుకుందాం. మరి ఎప్పటి నుంచి raithu barosa ఇవ్వబోతున్నారు అనే ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి. రాజకీయాలపైన అట్లనే రైతులకు సంబంధించి వార్తలు, మిగతా సంక్షేమ పథకాలకు సంబంధించి వార్తలు కరెక్ట్ ఉన్నది ఉన్నట్టు చెప్తూ ఉంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే, మొన్న మనకు మున్సిపల్ ఎలక్షన్ లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభ ఉంది కదా, సభలో మాట్లాడుతూ 9 వేల కోట్లు raithu barosa ఇస్తున్నామని చెప్పిండ్రు. కానీ అప్పుడైతే అబద్ధమే అనుకున్నాం, ఎలక్షన్ లో భాగంగా మరి చెప్తూనేమో అనుకున్నాం. కానీ మార్పు అయితే జరిగింది. మార్పు కారణాలు కూడా ఉన్నాయి. క్షేత్రస్థాయిలో మరి వీళ్ళకి నివేదిక వచ్చి గవర్నమెంట్ కి నివేదిక, రైతులు అయితే వ్యతిరేకంగా ఉన్నారు, raithu barosa ఇస్తలేరు, దీనిపైన చాలా కోపంగా ఉన్నారు అనే నివేదిక అయితే మరి వ్యతిరేకంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి అని నివేదిక వచ్చిందనమాట. ఇది ఒక కారణం అయితే. మరి మనకు ఆల్రెడీ యాసంగి స్టార్ట్ అయ్యి కూడా డిసెంబర్ లో స్టార్ట్ అవుతుంది కదా, డిసెంబర్ నెలాఖరులోనే raithu barosa స్టార్ట్ అవ్వాలి. పోయిన సంవత్సరం వీళ్ళు కూడా మనకి జనవరి 26న స్టార్ట్ చేసిరు. 26 అయితే జనవరి ఫస్ట్ వీక్ లో సెకండ్ వీక్ లోనే raithu barosa స్టార్ట్ చేయాలి. ఇప్పటికీ ఫిబ్రవరి 2 నెలలు లేట్ అయిపోయింది. అయితే దీనికి రకరకాల నిధులు లేవు. నిధులు అయితే మొన్న వచ్చినాయి. 15 తారీఖు ఆర్బీఐ దగ్గర అప్పు చేసారు కదా, 9 వేల కోట్లు మన raithu barosa సంబంధించి అయితే అప్పు అయితే చేసారు. మరి అవే ఇవి ఇప్పుడు ఇవ్వకపోతున్నారు. మరి ఇంకో కారణం ఏంటంటే, ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాత మరి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు అయితే పూర్తిగా రైతులు చాలా ఉంటారు కదా, మరి వ్యతిరేకం చాలా ఉంది ఆల్రెడీ. మరి ఎన్నికల కోసం అయితే ఇప్పుడు ఇదొక కారణం 9 వేల కోట్లు ఇస్తున్నాం అనేది ఒక కారణం. ఎందుకంటే ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాత రిజల్ట్ తర్వాత మరి నోటిఫికేషన్ మున్సిపల్ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదల చేయబోతున్నారట. మరి ఇదొక కారణం. మరి తర్వాత విడత మరి చెప్పలేము ఇక. అప్పుడు మళ్ళీ సాగు చేసే భూములకి అనొచ్చు, శాటిలైట్ సర్వే అనొచ్చు, తర్వాత కూడా చెప్పలేము. ఎందుకంటే ఎన్నికలు లేవు ఇక, ఎన్నికలు అయిపోయినాయి. మరి తర్వాత 27లో మెయిన్ ఎలక్షన్సే, అప్పటిదాకా ఎన్నికలు లేవు. ఒక జిహెచ్ఎంసీలో కార్పొరేట్ ఎన్నికలు ఒకటే ఉన్నాయి. వాటికైతే రైతాంగానికి అయితే ఎటువంటి సంబంధం లేదు కదా. మరి ఇవైతే కారణాలు. కానీ ఇప్పుడు ఈ 16వ తారీఖున ఈ ఎన్నికల కోడ్, ఈ మున్సిపల్ ఎన్నికల కోడ్ 16వ తారీఖున ముగుస్తుంది అనమాట. 16వ తారీఖు తర్వాత నుంచి raithu barosa పైసలు రైతుల ఖాతాలో అయితే పడబోతున్నాయి. అందరి రైతుల ఖాతాలో అయితే పడుతున్నాయి. ఎప్పటిలాగా కేసీఆర్ ప్రభుత్వం ఎట్లయితే ఇచ్చిందో ఆ విధంగానే ఇక సాగు భూములు లేవు, సర్వే లేదు, ఏం లేదు. పాస్బుక్ లో ఎంత ఉంటుందో అంత సర్వే పడుతుంది. ఇంకొకటి కొత్తగా raithu barosa భూమి కొన్న వాళ్ళు, భూమి మార్పిడి చేసి అయిన వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా పాస్బుక్ వచ్చిన వాళ్ళు, వాళ్ళు కూడా వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఇదే నెలలో మరి అప్లై చేసుకునే అవకాశం కల్పిస్తారంటే ఇంకా అధికారంగా అయితే వార్త అయితే రాలేదు. ఏఈఓలు ఉంటారు కదా, మన గ్రామ ఏఈఓలకు అయితే మనం డాక్యుమెంట్స్ ఇస్తే మనకి yasangi raithu barosa విడుదలైతే కదా, అదే డబ్బులు పడతాయి అనమాట. దీనిపైన కూడా ప్రకటన వస్తుందట. మరి ఇది అయితే వార్త raithu barosa సంబంధించి. మరి ఇలాంటి అప్డేట్స్ రైతులకు సంబంధించి మిగతా సంక్షేమ పథకాలు, రాజకీయాలపైన వార్తలు చెప్తూ ఉన్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేయండి. Thank you.